Hi, welcome to social media show. ఇప్పటికే సోషల్ మీడియాలో ఏ టాపిక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఏ అంశాల మీద జనాలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్ ఏంటి? సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే బయట ఎక్కడెక్కడో ఉన్న ప్రపంచంలో ఉన్న జనమంతా కలిసి ఒక చోట చేరి వాళ్ళు అదేదో ముచ్చట్లు పెట్టుకున్నట్టు అమలక్కల ముచ్చట్లలాగా తయారైంది. ఆ కండిషన్లో ఇప్పుడు ఏ ఏ వాటి గురించి ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి, మీమ్స్ దేని మీద ఎక్కువ ఉంటున్నాయి, వాటి స్టోరీ ఏందో ఇప్పుడు చూద్దాం. ఈ రోజున బాగా మనం గుర్తించాల్సింది ఫస్ట్ దీనికి సంబంధించి news ఏంటంటే యూట్యూబ్ ఛానళ్ళు రద్దు, ఇదే ఆరంభం అంటున్నామా. అంటే ఈ సినిమా తారలు వాళ్ళ జీవితాలు, వాటి వెనక దాగిన ఒకానొక ఏమైనా ఉంటే సంబంధ బాంధవ్యాలు, లేకపోతే వాళ్ళ యొక్క రిలేషన్స్ మీద ఎట్టబడితే అట్ట రాసి మాట్లాడే ఒకానొక అడపాదడప సినిమా తారల గురించి అసభ్యంగా ఎటబడితే అట మాట్లాడేవాళ్ళు, ఎటబడితే అట రాసేవాళ్ళు, ఏది పడితే అది ఉన్నవి లేనివి కల్పించి చెప్పేవాళ్ళు, అభూత కల్పనలు, ఫ్యాక్ట్ కాకుండా ఫేక్ news రాసే వాళ్ళ మీద, గాసిప్స్ రాసే వాళ్ళ మీద మా సీరియస్ అయింది. ఎందుకు అయింది ఏంటి అంటే అక్కడ ఫలానా అని మాది ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాని గురించి డిస్కస్ చేయండి, లేని దాన్ని దానికి పులిమి లేనిపోని ఫేక్ news క్రియేట్ చేయొద్దండి అనేది ఒక టాపిక్. అయితే ఇక్కడ యూట్యూబ్ కానీ సోషల్ మీడియా కానీ ఆడియన్స్తో ఒక ప్రాబ్లం ఉంది. ఏం ప్రాబ్లం ఉందంటే ఆడియన్స్ అక్కడ ఏదో వంకరగా ఒక డైలాగ్ పెట్టద్దే దాని మీద ఒక ఇది రావట్లా. అది ఎలాగా ఏంటి అనేది చూస్తే ఇప్పుడు ఏదో ఒక హీరోయినో ఒక యాంకరో ఒక ఫెమిలియర్ సెలబ్రిటీ ఉందంటే వాళ్ళకి లేనిపోని వివాహేతర సంబంధం అంటగట్టి ఉన్నది లేనట్టుగా భ్రమింపజేసి, నిన్న మొన్న మా దగ్గరికి వచ్చినప్పుడు శ్రీకాంత్ రెడ్డి అని ఈ లారీ చాప్టర్ 1 తీసిన ఒకనొక hero cum YouTuber cum hero ఆయన వచ్చి బాధపడుతున్నాడు, నేను అన్న మాటలు కూడా తీసుకొని సోషల్ మీడియాలో పెడుతున్నారు సార్ అని. ఇలాంటి వాళ్ళందరినీ గుర్తించేది పనిగా ఈరోజు వాళ్ళ మీద ఇదేశారన్నమాట, ఏది బ్యాన్ చేశారు. అది ఏంటి అదోండి, నటీనటులపై అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న 5 యూట్యూబ్ ఛానల్స్ని బ్యాన్ చేస్తున్నట్టు మా అనౌన్స్ చేసింది. ఆ బ్యాన్ లిస్ట్లో జస్ట్ Watch BBC, ఇకపోతే ట్రోల్స్ రాజా, ఇకపోతే బాచిన లలిత్, ఇకపోతే హైదరాబాద్ కుర్రోడు, ఇకపోతే XYZ edits 007 ఉన్నాయంట. ఇంకొక అప్డేట్ కూడా ఉంది. అదేంటంటే ఇదే మంచు విష్ణు కామెంట్ చేసాడు దాని మీద.
మేమందరం శిరస్సు వంచి తెలుగు ప్రజలకి నమస్కరిస్తాం. ఎందుకంటే ప్రేక్షకులు కానీ మమ్మల్ని ఆదరించకపోతే మేమందరం లేము. బట్ ఒక హీరోయిన్ ని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది, ఒక యాక్టర్ వాళ్ళ వైఫ్ గురించి మీరు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేసేది, వీడియోస్ పెట్టేది, డార్క్ హ్యూమర్ అని, ట్రోలింగ్ వీడియోస్ అని దాని కింద మీరు దాక్కునేది అది కరెక్ట్ కాదు. బ్రహ్మానందం గారు one of the greatest and legendary actors Telugu సినిమాలో. ఆయన నిన్న ఫోన్లో మాట్లాడారు. ఆయన చెప్పడం, రే విష్ణు, నా ఫోటోస్ చాలా మీమ్స్ లో వాడతారు, నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ఏదో సరదాగా చాలా విషయాలు వాడతారు, అది బాగానే ఉంటుందిరా, కానీ ఇలాంటి జుగుప్సకర వీడియోస్ లో కూడా నా ఫోటోలు వాడుతున్నారు, ఇది ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి, అది మన తెలుగు వాళ్ళం ఇలా కాదురా, మన పద్ధతి ఇలా కాదు, మీరందరూ మీ జనరేషన్ మీరు చూసుకోవాలి అని ఆయన కూడా చాలా బాధపడ్డారు. సి my sincere appeal, యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ వేసే వాళ్ళందరికీ, ఇలాంటి ట్రోలింగ్ వీడియోస్ వేసే వాళ్ళకి, హీరో హీరోయిన్స్ పైన అసభ్యకరంగా మాట్లాడే వారికి, ఈ వీడియో వచ్చిన 48 గంటల్లో దయచేసి ఆ అసభ్యకరమైన వీడియోస్ కామెంట్స్.
ఇది దానికి ముందు వార్నింగ్. ఇది ఇంతకుముందు మనము కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ మీద బ్యాన్ వేశారని చెప్పారు కదా, ఆ వేసిన బ్యాన్కి సంబంధించి ముందు వార్నింగ్ ఇది. దీనిలో బ్రహ్మానందం మీమ్స్, ఆయన ఫోటో పెట్టి రకరకాల మీమ్స్ చేసేవాళ్ళని కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో వదలపోము అని చెప్పి అనడము అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇదే బ్రహ్మానందానికి సంబంధించి ఎందుకు ఇలాగా జరుగుతుంది అని చూస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రహ్మానందం కూడా కొన్ని వెకిలి చేష్టలు. ఇప్పుడు మీకు ఆ కృష్ణ సినిమాలో బాబీ అనే ఒక ఆ సన్నివేశం వాటన్నిటిలో ఆయన చాలా అంటే స్త్రీలోలుడిగా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అనే సినిమా పాయింట్ ఆఫ్ వ్యూలో చేసినట్టుగా ఏదన్నా బిహేవ్ చేయడం వంటివి ఆయన్ని కొంత అలాంటి క్యారెక్టరైజేషన్ అలా చేయడం వల్ల ఆయన్ని బాగా జనాలు ఇలాంటి మీమ్స్కు వాడుతున్నట్టుగా మనం గుర్తించవచ్చు. ఇది ఈ మీమ్స్కి సంబంధించిన ఒక స్టోరీ. ఇకపోతే అంటే యూట్యూబర్లు కానీ సోషల్ మీడియా పోస్టులు పెట్టేవాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండండి, ఇక నుంచి ఇలాంటివి ఎక్కువ నడుస్తాయి.